సాయి భక్తులకు సాయి శుభోదయం. ఈరోజు మనందరి కోసం మన చంద్రశేఖర్ సాయి గారు కనకదుర్గమ్మ గురించి ఒక మంచి భక్తి గేయాన్ని ఆలపిస్తారు. మన అందరం కూడా విని తరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి జై. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ. అందాల మా తల్లి నీవేనమ్మా, అందాల మా తల్లి నీవేనమ్మా. అందరము భక్తితో కొలిసేమమ్మా, అందరము భక్తితో కొలిసేమమ్మా. అందాల మా తల్లి నీవేనమ్మా, అందాల మా తల్లి నీవేనమ్మా. అందరము భక్తితో కొలిసేమమ్మా, అందరము భక్తితో కొలిసేమమ్మా. విందుగా పసందుగా వేడితిమమ్మా, విందుగా పసందుగా వేడితిమమ్మా. వందనము అందుకో ఓ దుర్గమ్మ, వందనము అందుకో ఓ దుర్గమ్మ. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన సందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ. నీ పాద పద్మాలే నమ్మితిమమ్మా, నీ పాద పద్మాలే నమ్మితిమమ్మా. మా పాలి దేవతవు నీవేనమ్మా, మా పాలి దేవతవు నీవేనమ్మా. నీ పాద పద్మాలే నమ్మితిమమ్మా, నీ పాద పద్మాలే నమ్మితిమమ్మా, మా పాలి దేవతవు నీవేనమ్మా, మా పాలి దేవతవు నీవేనమ్మా. ధూపాలు దీపాలు నీకేనమ్మా, ధూపాలు దీపాలు నీకేనమ్మా. లోపాలు మన్నించు ఓ దుర్గమ్మ, లోపాలు మన్నించు ఓ దుర్గమ్మ. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ. కృష్ణమ్మ తీరాన వెలసావమ్మా, కృష్ణమ్మ తీరాన వెలసావమ్మా. శ్రీ కనక దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీ కనక దుర్గమ్మ నీవేనమ్మా. కృష్ణమ్మ తీరాన వెలసావమ్మా, కృష్ణమ్మ తీరాన వెలసావమ్మా. శ్రీ కనక దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీ కనక దుర్గమ్మ నీవేనమ్మా. లోకాన నీ భజన చేసేమమ్మా, లోకాన నీ భజన చేసేమమ్మా. ఇక నీదు దర్శనమే కోరితిమమ్మా, ఇక నీదు దర్శనమే కోరితిమమ్మా. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ. మనసారా నిన్ను మదిలో తలసేమమ్మా, మనసారా నిన్ను మదిలో తలసేమమ్మా. మానోము పంటలే పండాలమ్మా, మానోము పంటలే పండాలమ్మా. మనసారా నిన్ను మదిలో తలసేమమ్మా, మనసారా నిన్ను మదిలో తలసేమమ్మా. మానోము పంటలే పండాలమ్మా, మానోము పంటలే పండాలమ్మా. ధనలక్ష్మి వరలక్ష్మి నీవేనమ్మా, ధనలక్ష్మి వరలక్ష్మి నీవేనమ్మా. కనికరము మా పైన చూపాలమ్మా, కనికరము మా పైన చూపాలమ్మా.
బంగరు బొమ్మా ఓ దుర్గమ్మా, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మా ఓ దుర్గమ్మ, నింగిలోన చందమామ నీవేనమ్మా. బంగరు బొమ్మ. విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి జై. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.